అమ్మాయి అయినా అబ్బాయి అయినా. ఊరిక అతి ఉత్సాహపడి వీడియో చూసాం కదా ఒక బ్యాడ్ కామెంట్స్ పెట్టేసి ఎదుటి వాళ్ళని కించపరుద్దాము, లేకపోతే వాళ్ళ మనోభావాలు దెబ్బతీద్దాము, ఇలాంటి వాటిలోకి వెళ్ళకండి. ఇలాంటి వాటిలోకి వెళ్ళినంత మాత్రాన ఎదుటి వాళ్ళ మనోభావాలు కాదు దెబ్బతినేది, మీ మనోభావాలే దెబ్బతింటాయి. ఎందుకంటే పైన ఒకడు ఉంటాడు భగవంతుడు అనేవాడు, అది రివర్స్ మీకే వచ్చింది. బాల్ తంతే అడిగిపోతుంది, తిరిగి నీకాడికే వచ్చింది. ఇది కూడా అంతే సేమ్. మీరు ఇంటి వీడియో పెట్టారు కానీ దీని గురించి జనాలకి కడుపు మండిద్ది, చాలా మంది బ్యాడ్ కామెంట్స్ పెడతారు. అయినా కానీ నాకు అర్థం కాలేదు ఆ రోజు నిజంగా. మనం ఉండటానికి ఇల్లు కావాలి, అంతేగాని అద్దెలకి ఇచ్చుకోవడానికి కాదు కదా మనం కొనుక్కుంటుంది, లేదా ఏమైనా గొప్పల కోసం కాదు కదా కొంటుంది. ఎక్కువ మాట్లాడాలంటే కోపం వస్తే ఈ టైంలో ఇంతకంటే ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే ఇతను మాట్లాడిన మాటకి అంత కోపం వచ్చింది. ఇక్కడ క్యాస్ట్ని తీసుకొచ్చాడు. మాలోళ్ళ కొంపలే నచ్చుతాయా అంటే మాలోళ్ళు ఎవరు అసలు నిజంగా నాకు అర్థం కాకూడదు. ఇక్కడ అమెరికాలో క్యాస్ట్ ఫీలింగ్ లేదా విషయం వీడికి తెలిసినట్లేదు. ఈ రూపేష్ రెడ్డి అనేవాడికి అమెరికాలో క్యాస్ట్ ఫీలింగ్ లేదన్న విషయం వీడికి తెలిసినట్లేదు. టబ్బే గతి మీకు అన్నాడు. టబ్బే గతి అనే వీడికి అసలు ఏం తెలుసు నిజంగానే? టబ్బే గతిని మాట్లాడుతున్నాడు. ఇండియాలో ఎంత పుష్కలంగా వాటర్ ఉన్నాయో అమెరికాలో కూడా అంతే పుష్కలంగా వాటర్ ఉంటాయి. ఏది వాడుకునేవాడు అది వాడుకుంటాడు. అది నీకు ఒకవేళ ఏమన్నా కాస్త సునకానందం ఏమైనా ఇచ్చిద్దేమో కానీ ఆ తర్వాత కూడా నీకు సునకానందం ఏమి ఉండదు. అన్నామే అన్నామే అని నీకు తర్వాత ఇప్పుడు కాకపోతే ఇంకా తర్వాతనైనా అది గిల్టీ ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే ఎవరిని ఏదన్నా కూడా వాడు మనశ్శాంతికి ఉండలేదు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా. ఊరిక అతి ఉత్సాహపడి వీడియో చూసాం కదా ఒక బ్యాడ్ కామెంట్స్ పెట్టేసి ఎదుటి వాళ్ళని కించపరుద్దాము, లేకపోతే వాళ్ళ మనోభావాలు దెబ్బతీద్దాము, ఇలాంటి వాటిలోకి వెళ్ళకండి. ఇలాంటి వాటిలోకి వెళ్ళినంత మాత్రాన ఎదుటి వాళ్ళ మనోభావాలు కాదు దెబ్బతినేది, మీ మనోభావాలే దెబ్బతింటాయి. ఎందుకంటే పైన ఒకడు ఉంటాడు భగవంతుడు అనేవాడు, అది రివర్స్ మీకే వచ్చింది. బాల్ తంతే అడిగిపోతుంది, తిరిగి నీకాడికే వచ్చింది. ఇది కూడా అంతే సేమ్. హాయ్ హలో నమస్తే, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈ మధ్యకాలంలో వీడియోలు పెట్టక నేనైతే చాలా రోజులు అవుతుంది, చాలా విషయాలు జరుగుతామని వాటన్నిటి గురించి మాట్లాడదాము అనుకుంటున్నాను. కానీ నాకైతే టైం సరిపోక నేనైతే వీడియోలు చేయలేక వదిలేశాను, టైం సరిపోవట్లేదు. ఇప్పుడు హడావుడిగా వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే ఇవాళ నాకు కొంచెం బాధాకరమైన కామెంట్స్ పెట్టారు. బాధాకరమైన కామెంట్స్, ఇలాంటి కామెంట్స్ చాలా వస్తున్నాయి. ఇంటి వీడియో మేం పెట్టుకుంటే జనాలకి చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుందో కూడా నాకు అర్థం కావట్లేదు. చాలా కామెంట్స్, బ్యాడ్ కామెంట్స్ పెట్టారు మా ఇంటి వీడియోకి. అసలు మా హౌస్ వీడియో మేము పెట్టుకుంటే మీకెందుకు అంత బాధ కూడా నాకు అర్థం కావట్లా. వచ్చినా కూడా నేను ఇవన్నీ డిలీట్ చేస్తున్నాను. కానీ ఇది ఇవాళ పెట్టిన కామెంట్స్ అయితే నేను డిలీట్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే కొంతమంది మనస్తత్వాలు ఎంత నీచమైన మనస్తత్వాలు ఉంటాయి అన్నది అందరికీ తెలవాలి. అందుకని అందరూ చూడాలి అన్న ఉద్దేశంతో కామెంట్స్ కూడా అలానే ఉంచాను. ఈ కామెంట్స్ ఏమని పెట్టాడంటే ఇతను నేమ్ వచ్చేసి ఎవరో రెడ్ అంట. ఈ రెడ్ పెట్టిన కామెంట్స్ ఏంటంటే, చెప్తా వినండి. రూపేష్ రెడ్డి, రూపేష్ రెడ్డి అంట. ఇతను ఎవరో తెలీదు. ఇతను చిన్న పిల్లోడా, పెద్దవాడా, ఎవరు, లేకపోతే అమ్మాయా, ఆంటీయా, ఎవరో తెలీదు. ఈ నేమ్ తోటైతే మనకి కామెంట్స్ పెట్టారు. ఈ రూపేష్ రెడ్డి అనే నేమ్ తోటి కామెంట్స్ వచ్చింది. ఆ కామెంట్స్ ఏమని పెట్టాడో నేను చెప్తాను వినండి. 3 కామెంట్స్ పెట్టాడు వరుసన. 3 కామెంట్స్ లో ఫస్ట్ పెట్టిన కామెంట్స్ ఏంటంటే, అమెరికాలో చెక్క కొంపలకే అంత బిల్డప్ప, ఇండియాలో లగ్జరీ ఇల్లు. ఎవడ కాదన్నాడు? ఎవడ కాదన్నాడు? నేనేమన్నా కాదన్నానా నిన్ను? నేనేమన్నా కాదన్నానా? లేదు. నీ గొప్పలు నువ్వేమన్నా చెప్పుకోవట్లేదా? అసలు వీడికి ఎందుకు నాకు అర్థం కాలేదు. Comments okay. Second comments, మీరు వాష్రూమ్కి వెళ్ళాలి అంటే మీకు టబ్బే గతి. కాదని వెళ్ళారో అన్నీ నాని ఊడిపోతాయి అంట. అన్నీ నాని ఊడిపోతాయి. ఇది సెకండ్ కామెంట్స్. మూడో కామెంట్స్ ఉంది. ఎంత నీచమైన కామెంట్స్ పెట్టాడో చూడండి. ఏంది? పేరు గొప్ప ఊరు దిబ్బ అంటే ఇదేదో ఇంకా మాటలు నేను మాట్లాడలా, ఎందుకంటే కామెంట్స్ అంత బ్యాడ్గా ఉంది. ఇక్కడ క్యాష్ తీసుకొచ్చాడు ఇతను. అంటే ఇతనికి ఎంత సులకన భావో చూడండి. ఏమనంటే మాలనా అని పెట్టాడు ఇతను. అది మీరు ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. అంటే మాలోళ్ళు అంటే అంత చిన్న చూప అంటే అమెరికాలో ఉన్న మాలోళ్ళ, ఇండియాలో ఉన్న మాలోళ్ళ? అసలు అమెరికాలో క్యాస్ట్ లేదు వాస్తవంగా. ఆ విషయం వీడికి తెలిసినట్లేదు, ఇతనికి విషయం తెలిసినట్లేదు ఫస్ట్. ఎందుకంటే అమెరికాలో క్యాస్ట్ లేదు. ఇతను ఇండియాలో ఉన్న మాలోళ్ళని తిడుతున్నాడా లేకపోతే అమెరికాలో ఉన్న మాలోళ్ళని తిడుతున్నాడా? అమెరికాలో అయితే క్యాస్ట్ లేదు వాస్తవంగా. ఇతనికి అసలు ఏం తెలుసని మాట్లాడుతున్నాడో కూడా నాకు అర్థం కాలేదు. ఇతనికి ఇండియాలో ఉన్న కొన్ని వర్గాల మీద ఇంత నీచమైన మనస్తత్వం అనమాట ఇతనిది. కానీ ఈ వీడియో అయితే తప్పకుండా అందరు చూడండి, షేర్ చేయండి ప్రతి ఒక్కళ్ళకి. వీళ్ళకి ఎంత క్యాస్ట్ ఫీలింగ్ ఉందో చూడండి. అక్కడికి వెళ్ళి మీరు బతుకుతున్నారా అని మాట్లాడుతున్నాడు. నచ్చుతయ్యా మీకు అని పెట్టాడు. అంటే ఎక్కడ మాలోళ్ళని తిడుతున్నాడు ఇతను? ఇండియాలో మాలోళ్ళని తిడుతున్నాడా, అమెరికాలో మాలోళ్ళని తిడుతున్నాడా? అంటే మాలోళ్ళు అంటే ఇతనికి అంత చులకన భావన. అంటే మాలోళ్ళ కొంపలే మీకు నచ్చుతాయా అన్నాడు. మాలోళ్ళ కొంపలే నచ్చుతాయి అంటే అసలు ఈ వీడియోని మాత్రం మీరు ప్రతి ఒక్కరు చూడండి, వీడియోని సాధ్యమైనంత వరకు షేర్ చేయండి. ఇతను ఎవరో, ఇతను ఇంత నీచమైన మనస్తత్వం, ఇంత నీచానికి దిగజారి మాట్లాడుతున్నాడు ఇతను. అసలు ఇలాంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం వచ్చింది నాకు అర్థం కాకడుతా. అమెరికా వెళ్ళిన పిల్లల మీద మీకు ఎందుకు అంత సులకన భావం ఎందుకు? ఇతను రూపేష్ రెడ్డి అంట, రూపేష్ రెడ్డి. ఇతను ఎంత చులకన భావంగా మాట్లాడుతున్నాడు. అసలు అమెరికా వెళ్ళిన పిల్లల మీద అంత కక్ష ఎందుకు మీకు? నాకు అర్థం కాక అడుగుతా. వాళ్ళ తల్లిదండ్రుల మీద మీకు ఎందుకు అంత కక్ష? ఎందుకు అంత ఉక్రోషంతో మీరు వీడియోలో కామెంట్స్ పెడతారు? అసలు మిమ్మల్ని ఎవరు ఏం చేశారు? ఇప్పుడు మీ గొప్పలు మీరు చూపించుకోండి. ఎవడు కాదంటున్నాడు మిమ్మల్ని? ఎవడన్నా కాదంటున్నాడా? ఎవడు కాదంటలేదు కదా. అలాంటప్పుడు మీకెందుకు అంత బాధ? గొప్పల కోసం మేము ఇప్పుడు ఏం పెట్టాడు అతను? చెక్క కొంపలకి అంత బిల్డప్ప, చెక్క కొంపలకి అంత బిల్డప్ప అంటే ఇప్పుడు గుడిసెలో ఉండేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి అదే గొప్ప. డాబాలో ఉండేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి అదే గొప్ప. ఎవరు ఉండే ప్లేస్ వాళ్ళకి గొప్పగానే ఉంటది, కాదని అనలేదు. ఇప్పుడు మేము అది అక్కడ ఇల్లు కొనుక్కున్నాం కాబట్టి అది మాకు గొప్పగా అనిపించింది. అంటే ఇప్పుడు మాకంటే పెద్ద పెద్ద హౌసులు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, ఎక్కువ డబ్బులు పెట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళది వాళ్ళకే గొప్ప, మనది మనకే గొప్ప, ఎవరిది వాళ్ళకే గొప్ప. అంతేగాని చెక్క కొంపలకు అంత బిల్డప్ప అసలు ఎవడు మాట్లాడమన్నాడు నిన్ను? నాకు అర్థం కాకూడదా? ఇప్పుడు నువ్వు ఒక కారో ఒక బైకో కొనుక్కొని ఉంటావు కదా నీ లైఫ్ లో. అంటే నీ వయసు మళ్ళీ నాకు అసలు నీ వయసు ఎంతో తెలవట్లే, అసలు నువ్వు ఆడా మగా కూడా తెలియట్లా. నా నేమ్తో పెట్టావు కానీ నువ్వు నీ లైఫ్ లో నువ్వు కారు అన్న కొనుంటావు, బండి అన్న కొనుంటావు, నీ ఏదో ఒకటి కొనుంటావు కదా. కొన్నప్పుడు నీకు గొప్పగా అనిపించలేదా? ఇంకా పైగా ఇంకో మాట చెప్తా నేను, అసలు గొప్పలుగా పోందెవరు? అసలు గొప్పలకు పోవటం అంటే ఏంటి ఇక్కడ నాకు అర్థం కాకడుగుతా. గొప్పలకి పోవటం అంటే అవసరం ఉన్నదానికి లేని దానికి ఫంక్షన్లు చేయటం, అడావుడి చేయటం, బంగారాలు దిగేసుకోవడం, అందరినీ పిలవడం, అది గొప్పలకి పోవడం అంటే. ఇక్కడ మేము ఏం చేయలేదు అలాంటిది. వాస్తవంగా నేను ఇంకా గొప్పల కోసం ఇల్లు పెట్టుకోలేదు, ఎందుకంటే మా పెద్దవాళ్ళు ఉన్నారు ఇంకా ఇక్కడ. ఎందుకంటే మా అత్తగారు ఉన్నారు, మా చిన్నమ్మలు ఉన్నారు, చాలా మంది మా వాళ్ళంతా కూడా ఇల్లు చూడాలి అంటున్నారు. అమెరికా దాకా పోయి ఇల్లు చూడలేరు కదా. అలా అని చెప్పేసి నేను వీడియో తీసి వాళ్ళకి ప్రతిదీ వాళ్ళ ఇంటికి వెళ్ళి చూపించలేను కాబట్టి ఏదో యూట్యూబ్ ఎలాగో ఉంది మనకి, ఆ ఉద్దేశంతో నేను ఒక వీడియో పెడితే పని అయిపోతుంది కదా అన్న ఉద్దేశంతో వీడియో పెట్టాను. దానికి గొప్పలు చూపించుకునేది ఏంది నాకు అర్థం కాకడుగుతా. గొప్పలు చూపించుకోవటం అంటే గృహప్రవేశం చేసుకుంటా వందలాది మందిని వేలాది మందిని పిలిచి అడ్డమైన చెత్త అంతా పెట్టి గొప్పలు చెప్పుకుంటారు కదా, అది గొప్ప అంటే. మేము అసలు అలాంటి గొప్పలకు పోలేదు వాస్తవంగా. ఇంకోటి అసలు గొప్పలకు పోంది ఎవరు నాకు అర్థం కాకుండా ఒక కారు కొంటారు, దాన్ని ఎంతమందికి చూపించుకుంటారు మేము కారు కొన్నాం, మేము కారు కొన్నామని. పిల్లల పుట్టినరోజు 10 మందితో చేసేదాన్ని వందల మంది వేల మందిని పిలిచి ఎందుకు చేస్తున్నారు? అది గొప్ప అంటే. అసలు ఏంటి నాకు అర్థం కాకుండా ఇందులో ఏం గొప్పలకు దాకా అమెరికా దాకా వచ్చి ఇల్లు చూడలేరు కాబట్టి ఇదే ఉద్దేశంతో నేను పెట్టాను ఆ వీడియోని. కానీ వీడియో పెట్టాక ఒక 20 మినిట్స్ లేకపోతే ఒక 30 మినిట్స్లోనో ఒకళ్ళు కామెంట్స్ పెట్టారు. ఏమని పెట్టారంటే, మీరు ఇంటి వీడియో పెట్టారు కానీ ఇల్లు అయితే చాలా బాగుంది, కానీ దీని గురించి జనాలకి కడుపు మండిద్ది, చాలా మంది బ్యాడ్ కామెంట్స్ పెడతారు, అయినా కానీ మీరు బాధపడకండి, భయపడకండి అని చెప్పారు. నాకు అర్థం కాలేదు ఆ రోజు నిజంగా, ఎందుకు పెడతారు, మనం ఎవరిని ఏమనలేదు కదా, మన ఇంటి వీడియో మనం పెట్టుకుంటున్నాము, మన హౌస్ మనం చూపించుకుంటే ఎవరికేమో అంత బ్యాడ్ కామెంట్స్ ఎందుకు పెడతారులే అనుకున్నాను వాస్తవంగా. కానీ ఒక్కొక్కళ్ళు కామెంట్స్ పెడతంటే తర్వాత నాకు అర్థమైంది, ఓహో జనాలకి ఇంత ఉక్రోషం అంటే మన ఇల్లు మనం చూపించుకున్నా కూడా జనాలకి ఇంత ఉక్రోషం, ఇంత కడుపు మంట వస్తుందా అని. వాళ్ళకి ఎందుకు కడుపు మంట వస్తుందో నాకు అర్థం కాల. ఇప్పుడు ఎవడో కారు కొనుక్కుంటే మనకెందుకు కడుపు మంట, ఎవడో ఇల్లు కట్టుకుంటే మనకెందుకు కడుపు మంట, నాకు అర్థం కాక అడుగుతా. జాతర అయితే నువ్వు కూడా కొనుక్కో, కష్టపడి సంపాదించుకో, అంతేగాని చెక్క ఇళ్ళకే అంత బిల్డప్ అని ఒకళ్ళంటే ఇంకొకడు ఏమంటారు, అక్కడ తుఫాన్లు వస్తాయి పోతాయి, ఇండియాలో కొనుక్కోవచ్చు కదా. అరే ఇండియాలో కొనుక్కోవాలా అమెరికాలో కొనుక్కోవాలా కూడా మీరే డిసైడ్ చేస్తారా? ఇప్పుడు ఎక్కడ ఉండేవాళ్ళు అక్కడ కావాలనుకుంటారు. ఇప్పుడు హైదరాబాద్లో ఉండేవాళ్ళు హైదరాబాద్ కావాలనుకుంటారు, బెంగళూరులో ఉండేవాళ్ళు బెంగళూరులో కొనుక్కుంటారు, అమెరికాలో ఉండేవాడు అమెరికా, లేదంటే కెనడాలో ఉండేవాళ్ళు కెనడా, యూకేలో ఉండేవాళ్ళు యూకే, ఎక్కడోళ్ళు అక్కడ కొనుక్కుంటారు. అంతేగాని మనం ఒకసారి ఉండి ఇంకొకసారి ఇల్లు కొనుక్కోలేం కదా. మనం ఉండటానికి ఇల్లు కావాలి, అంతేగాని అద్దెలకి ఇచ్చుకోవడానికి కాదు కదా మనం కొనుక్కుంటుంది, లేదా ఏమైనా గొప్పల కోసం కాదు కదా కొంటుంది. ఉండటానికి ఒక ఇల్లు కావాలి, దానికి కొంచెం ప్లేస్ ఉంటే బాగుంటది అనుకున్నాము, కొనుక్కున్నాము. దానికెందుకు చెక్క కొంపలకి ఎంత బిల్డప్ అని అంత అంత ఉక్రోషంతో కామెంట్స్ పెట్టకండి. నా వీడియోలకే కాదు ఎవరి వీడియోలకైనా. ఇప్పుడు ఎవరో ఉన్నారు, వాళ్ళు ఒక కారు కొనుక్కుంటారు, వాళ్ళు ఒక వీడియో చేసి పెడుతున్నారు యూట్యూబ్లో, అది వాళ్ళ సరదా. ఎవరో ఉన్నారు ఇల్లు కట్టుకోవడం, గృహప్రవేశం చేసుకోవడం, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటా ఉంటారు, లేదంటే ఏ పిల్లల ఫంక్షన్ చేసుకుంటా ఉంటారు, వీడియోలు పెట్టుకుంటారు, అది వాళ్ళ సరదా. అంతేగాని దానికి నువ్వు ఉక్రోషపడి నువ్వు బ్యాడ్ కామెంట్స్ పెడితే ఏం ఉపయోగం? నీకు నచ్చితే వీడియోలు చూడు, నచ్చకపోతే వదిలేయి. నాకు ఇప్పుడు ఇంకా ఎక్కువ మాట్లాడాలంటే కోపం వస్తే ఈ టైంలో ఇంతకంటే ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే ఇతను మాట్లాడిన మాటకి అంత కోపం వచ్చింది. ఇక్కడ క్యాస్ట్ని తీసుకొచ్చాడు. మాలోళ్ళ కొంపలే నచ్చుతాయా అంటే మాలోళ్ళు ఎవరు అసలు నిజంగా నాకు అర్థం కాక అడిగితే ఇక్కడ అమెరికాలో క్యాస్ట్ ఫీలింగ్ లేదా విషయం వీడికి తెలిసినట్లేదు. ఈ రూపేష్ రెడ్డి అనేవాడికి అమెరికాలో క్యాస్ట్ ఫీలింగ్ లేదన్న విషయం వీడికి తెలిసినట్లేదు. టబ్బే గేతి మీకు అన్నాడు. టబ్బే గేతి అనే వీడికి అసలు ఏం తెలుసు నిజంగానే? టబ్బే గేతిని మాట్లాడుతున్నాడు. ఇండియాలో ఎంత పుష్కలంగా వాటర్ ఉన్నాయో అమెరికాలో కూడా అంతే పుష్కలంగా వాటర్ ఉంటాయి. ఏది వాడుకునేవాడు అది వాడుకుంటాడు, ఎవడి ఇష్టం వచ్చింది వాడు వాడుకుంటాడు. అంతేగాని టబ్బే గీత నీకంటే నాకేం అర్థం కాలేదు, పెద్ద అంతా తెలిసినట్టే మాట్లాడేవు. అంత ఉక్రోషంతో అంత అంత దిగజారిపోయి మాట్లాడకండి. మాట్లాడే ముందు కనీసం ఇంతన్నా ఇంకిత జ్ఞానం ఉండాలి. ఎదుటి వాళ్ళని మనం కించపరిచే విధంగా మాట్లాడితే మనకేమి రాదు వాస్తవంగా.
అది నీకు ఒకవేళ ఏమన్నా కాస్త సునకానందం ఏమన్నా ఇచ్చిద్దేమో కానీ ఆ తర్వాత కూడా నీకు సునకానందం ఏమి ఉండదు. అన్నామే అన్నామే అని నీకు తర్వాత ఇప్పుడు కాకపోతే ఇంకా తర్వాతనైనా అది గిల్టీ ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే ఎవరిని ఏదన్నా కూడా వాడు మనశ్శాంతికి ఉండలేడు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా. ఊరిక అతి ఉత్సాహపడి వీడియో చూసాం కదా ఒక బ్యాడ్ కామెంట్స్ పెట్టేసి ఎదుటి వాళ్ళని కించపరుద్దాము, లేకపోతే వాళ్ళ మనోభావాలు దెబ్బతీద్దాము, ఇలాంటి వాటిలోకి వెళ్ళకండి. ఇలాంటి వాటిలోకి వెళ్ళినంత మాత్రాన ఎదుటి వాళ్ళ మనోభావాలు కాదు దెబ్బతినేది, మీ మనోభావాలే దెబ్బతింటాయి. ఎందుకంటే పైన ఒకడు ఉంటాడు భగవంతుడు అనేవాడు, అది రివర్స్ మీకే వచ్చింది. బాల్ తంతే అడిగిపోతుంది, తిరిగి నీకాడికే వచ్చింది. ఇది కూడా అంతే సేమ్ చెప్తున్నా. ఇంటి వీడియో పెట్టింది నేను కేవలం మా పెద్దవాళ్ళు చూస్తారని. ఎందుకంటే వాళ్ళు అమెరికా దాకా వచ్చి ఇల్లు చూడటానికి అవకాశం లేదు కాబట్టి ఇల్లు ఎలా ఉంది, ఇల్లు ఎలా ఉంది అని పదే పదే అడుగుతున్నారు. ప్రతి ఒక్కళ్ళకి నేను ఇల్లు ఎలా ఉంది ఇలా ఉంది అని చెప్పలేను కాబట్టి ఎలాగో మనకు ఒక యూట్యూబ్ అనేది ఉంది, ఒక వీడియో తీసి పెడితే ఎవరికి వాళ్ళు చూస్తారు కదా అన్న ఉద్దేశంతో వీడియో పెట్టాను. దానికి గొప్పలు గొప్పలు అంటున్నారు. ఏమన్నా అక్కడ మేము ఏమన్నా గృహప్రవేశం చేసుకుంటా ఏమన్నా వందలాది మందిని వేలాది మందిని పిలిచి మేమన్నా చెత్త ఫుడ్ అంతా పెట్టి పంపించి ఏమన్నా అడవుడి చేస్తే ఓహో నిజమే అనుకోవచ్చు. అదేం లేదు కదా. గొప్పలు చెప్పుకోవటం అంటే అవసరం ఉన్నదానికి లేని దానికి ఫంక్షన్లు చేయటం, జనాలు పిలవటం, నగలు దిగేసుకోవటం, ఇదిగో మేము ఇలా చేసాము, ఇదిగో అలా చేసాము అని చెప్పుకోవడం గొప్పలు. అక్కడ కనీసం నేను ఇంటి రేటు కూడా చెప్పలేదు, మీకు తెలుసా? ఆ వీడియోలో కనీసం ఇంటి రేటు కూడా చెప్పలేదు. ఇంటి రేటు చెప్పినా కూడా జనాలు ఉక్రోషంతో చచ్చిపోతారు, ఇలానే బ్యాడ్ కామెంట్స్ పెడతారని ఇంటి రేటు కూడా చెప్పాలి. ఇప్పుడు కూడా చెప్పాలి. చాలా మంది కామెంట్స్ లో కూడా అడిగారు, ఆ ఇంటి రేట్ ఎంతో చెప్పండి, ఇంటి రేట్ ఎంతో చెప్పండి అని. ఇలాంటి దరిద్రపు కామెంట్స్ పెడతారన్న ఉద్దేశంతో ఇంటి రేటు కూడా చెప్పలేదు నేను. అయినా కూడా మీకు ఉక్రోషం ఎక్కువైపోతుంది. మీరు ఎవరో కూడా తెలియదు, మీరు ఎక్కడ ఉంటారో తెలియదు, అయినా కానీ బ్యాడ్ కామెంట్స్ పెడతానే ఉన్నారు. అరే ఎవరన్నా ఒక ఇల్లు కొనుక్కొని గృహప్రవేశానికి పిలిస్తే వాళ్ళు చల్లగుండాలి అనుకోవాలి, అంతేగాని వాళ్ళు నాశనం అయిపోవాలని కోరుకుంటే నువ్వే నాశనం అయిపోతావు. అది గుర్తుంచుకోండి. అందరికీ చెప్తున్నా, బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ చెప్తున్నా. ఇప్పటికే ఉన్నాయి దాంట్లో బ్యాడ్ కామెంట్స్ ఇంకా చాలా ఉన్నాయి. అవి ఇంకా కొన్ని తీసేయాల నేను, కొన్ని తీసేసాను, కొన్ని బాధ అనిపించినవి తీసేసా. బాధ అనిపించినాయి అంటే కొంతమంది మరీ ఇట్నే ఇంత నీచమైన మాటలే మాట్లాడారు, ఇంత నీచమైన మాటలు మాట్లాడారు కాబట్టి అవి కొన్ని తీసేశాను. తీసేసిన వాళ్ళైనా వాళ్ళైనా మళ్ళీ ఎప్పుడొకప్పుడు చూడకపోతారా, చూసినప్పుడు చెప్తున్నా. ఆ చూసినప్పుడు ఆ వీడియో కాదు ఈ వీడియోని చూస్తారు కదా, చూసినప్పుడు అదన్నా అర్థమైపోయింది కదా. ఇది నేను ఎవరిని బాధ పెట్టాలని ఎవరిని ఉద్దేశించి కాదు నేను మాట్లాడుతుంది. ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ పెట్టారో వాళ్ళకు వర్తిస్తుంది ఈ వీడియో.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు మాట్లాడిన మాటలకి నాకు కూడా బాధ అనిపిస్తుంది. ఇలా ఇంత ఇంత నీచానికి దిగజారిపోయి ఇంత నీచమైన మాటలు మాట్లాడతారా? ఇప్పుడు ఎవరన్నా ఒక ఇల్లు కొనుక్కుంటారు, వెళ్ళి మనం అందరూ చల్లగా ఉండాలి అని చెప్పి రావాలి. వాళ్ళు ఒక ఫంక్షన్ పిలిచారు, వెళ్ళావు, నీకు ఇష్టమైతే ఎల్లు, ఇష్టం కాకపోతే ఎలా మాకు. వెళ్ళినోళ్ళు ఎలా ఉండాలి? వాళ్ళు చల్లగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అనుకుని రావాలి. అంతేగాని వాళ్ళు నాశనం అయిపోవాలి అని అనుకోకూడదు. నాశనం అయిపోవాలనుకుంటే నువ్వే నాశనం అయిపోతావు. ఎప్పుడైనా సరే ఎదుటోడి మంచి కోరుకున్న వాళ్ళే హ్యాపీగా ఉండగలుగుతారు. అంతేగాని ఎదుటోళ్ళు నాశనం అయిపోవాలి అనుకోకూడదు. ఎదుటోళ్ళు నాశనం అయిపోతే అందులో నువ్వు కూడా నాశనం అయిపోతావు. ఎదుటోళ్ళు బాగున్నారనుకో, అందులో నువ్వు కూడా బాగుంటావు. ఇలా అనుకోవాలి. అంతేగాని ఎంత దరిద్రపు ఆలోచనలు ఉన్న వాళ్ళు ఎప్పుడు పైకి రారు. అదొకటి గుర్తుంచుకోవాలి. నాకు ఇప్పుడు ఇంకా మాట్లాడాలంటే ఇప్పుడు ఇంకా కోపంతో ఇప్పుడు మాటలు కూడా సరిగ్గా రావు. నేను మాట్లాడాలనుకుంటే ఇప్పుడు ఏదైతే కామెంట్స్ పెట్టాడో అతని కంటే ఎక్కువ మాట్లాడగలుగుతా. నాకు కూడా బాగా మాటలు వస్తాయి. కానీ నాకు కొంచెం సంస్కారం అనేది అడ్డం వస్తుంది. 10 మందిలోకి మనం వెళ్ళి మాట్లాడుతున్నాం అంటే ఇది మనం నాలుగు గోడల మధ్య మాట్లాడుకునేది కాదు. 10 మందిలోకి వెళ్ళి మాట్లాడుతున్నాం అంటే కొంచెం మనసుని మాటని కంట్రోల్లో ఉంచుకొని మాట్లాడితే పద్ధతిగా ఉంటది. అంతేగాని మన నోటికి ఏది వస్తే అది వాగకూడదు. మనసులో ఏదనిపిస్తే అది బయటికి చెప్పకూడదు.